హలో అండి అందరికీ, welcome back to my channel. ఇది వచ్చేసి మా సంక్రాంతి వ్లాగ్. సంక్రాంతికి వచ్చేసి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా వదినకి మ్యారేజ్ అయ్యి 17 ఇయర్స్ అయింది. ఆ 17 ఇయర్స్లోనూ మేము ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ కనిపిస్తుంది జున్ను. ఇది వచ్చేసి ఫస్ట్ మా ఇంట్లోనే పెరిగింది, తర్వాత మా వదిన వాళ్ళ ఇంటికి పంపించేసాము. ఇక్కడంతా వచ్చేసి మా కిడ్స్ అనమాట. వీళ్ళందరూ హాయ్ చెప్తున్నారు చూడండి.
నిజమైన
సంక్రాంతి పండుగ అంటే ఇదేనేమో, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడే ఉన్నాము, ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా.
తట్టుకునే శక్తి ఉందా మీకు? చెప్పండి. లారీలు వస్తామని చెప్పాల. 17 మంది ఒకటేసారి దిగుతాం. ఇంటి వరకు కూడా గొల్లీలు ఇంటికంతా కలిపి 17 మంది. తట్టుకునే శక్తి, కెపాసిటీ మీకు ఉన్నాయా? ఉందాయా మీకు ఎవరికైనా?
ఇక్కడ కబడ్డీ ఆడుతున్నారు. కబడ్డీలో కూడా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేశారు. చిన్నలు, పెద్దలు, ఉమెన్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఆడారు. ఫుల్ జోష్తో ఆడారనమాట అందరూ కూడా. మేము వాళ్ళు ఆడుతుంటే ఇక్కడ అందరం చూస్తున్నాం చూడండి. This is our whole family. మేము ఇంకా నెక్స్ట్ వచ్చేసి భోజనం చేసేసిన తర్వాత మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే ఒక ఫామ్ హౌస్ లాగా అనమాట. అక్కడ ఓన్లీ ఫామ్ హౌస్ మాత్రమే ఉంటుంది. చూడండి ఎంత బాగా వేశారు ముగ్గులు విలేజెస్లో, చాలా చక్కగా వేశారు. ఇక్కడ మా వదిన ఫీలింగ్ చెప్తుంది, చాలా హ్యాపీగా ఉంది మీరందరూ రావడం అని చెప్తుంది అనమాట. మేము వెళ్ళగానే భక్షాల ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఇక్కడ పూర్ణం కజ్జికాయలు చేస్తున్నాం. ఇక్కడ మా సైడ్ పూర్ణం కజ్జికాయలు అంటారు. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. అదొక్కటే బ్యాలెన్స్ ఉంది, that's why ఇంకా ఇది చేస్తూ కూర్చున్నాము. ఇక్కడ మా పిల్లలంతా కూడా వచ్చి చూస్తున్నారు. అందరం కూడా ఇక్కడ నుంచి వెళ్ళేసరికి 12 o'clock అయింది.
ఏమన్నారు?
అప్పటికే కొంచెం భోజనం టైం అయిపోయింది, అందుకే కొంచెం ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ అలా అన్నీ మా వదిన చేసేసింది. కొంచెం బ్యాలెన్స్ ఉన్నవి మేము వెళ్ళి కొంచెం హెల్ప్ చేసాము వదినకి.
హాయ్ ఫ్రెండ్స్, పబ్జీకి గడ్డలు కట్టినాయి, అందుకే ఇంత డల్లుగా ఉంది.
విలేజ్ వాతావరణం అంటేనే చాలా బాగుంటుంది, స్వచ్ఛమైన గాలితో. ఇక్కడ మేము అదే బాగా ఎంజాయ్ చేస్తున్నాం. అంటే మా విలేజ్లో కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం, బట్ మా విలేజ్లో సంక్రాంతి అంత బాగా చేసుకోరు. ఎవరిళ్ళలో వాళ్ళు చేసుకొని అలా కామ్గా ఉండిపోతారు. కానీ ఇక్కడైతే బాగా మంచిగా ఉట్టి కొడతారు, మంచి మంచిగా గేమ్స్ ఆడతారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. అండ్ నెక్స్ట్ డే కనుమ రోజు కూడా బాగా చేస్తారు. ఇక్కడ రాముని ఊరేగించి చాలా బాగా చేస్తారు. నెక్స్ట్ డే వ్లాగ్ కూడా నేను పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ మా వదిన పూర్ణం కజ్జికాయలు బాగా చేస్తుంది.
వచ్చేసి
మా అందరికి కూడా చాలా ఫేవరెట్ అయిపోయాయి అనమాట. మేము వెళ్ళామంటే బాగా ఇష్టపడి తినేస్తాము, అంత బాగా చేస్తుంది.
ఉంది.
మొత్తం మేమందరం కూడా 17 మెంబర్స్ వెళ్ళాము, పిల్లలతో పెద్దలతో అందరితో కలిసి కూడా.
17 మెంబర్స్ మొత్తం ఇంటి మీద పడిపోయాం దండయాత్రలాగా. బట్ చాలా హ్యాపీగా ఉన్నింది. ఆ గోల గోలగా చాలా సందడి సందడిగా చాలా బాగుంది అనమాట. ఉన్న కొన్ని హవర్స్ అయినా సరే ఇది ఒక బెస్ట్ ఫ్యామిలీ మెమొరీ అని చెప్పచ్చు.
ఈ ఇయర్కి వచ్చేసి
అంత బాగా హ్యాపీగా అందరం కూడా కలిసాము. నెక్స్ట్ ఎవరికి కుదురుతుందో ఎవరికి కుదరదో తెలియదు కదండి. బట్ ఇదైతే మాకు చాలా బెస్ట్ మూమెంట్ అనమాట. ఈ best moment of the year. మామూలుగా ఇప్పుడు జనరేషన్లో ప్రతి పిల్లలకి ఖచ్చితంగా టీవీ కానీ మొబైల్ కానీ ఉండాలన్నమాట. కానీ ఇలా సందడిగా బాగా గోలగోలగా ఉన్నప్పుడు అసలు పిల్లలు టీవీ కానీ మొబైల్స్ కానీ అసలు పట్టించుకోరు. అంత బాగా ఎంజాయ్ చేస్తారు ఒకరితో ఒకరు ఆడుకుంటూ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాకు ఇక్కడ లంచ్ టైం అయింది. లంచ్ లేక వచ్చేసి లెమన్ రైస్, పూర్ణం కజ్జికాయలు, చిక్కుడుకాయ తాలింపు, పప్పు, వైట్ రైస్, రసం, ఇలా చాలా ఐటమ్స్ చేసింది వదిన. అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ మొత్తం హోల్ ఫ్యామిలీ ఉన్నాం కదా, అందుకే కొన్ని హ్యాపీ మూమెంట్స్ అనేవి మేము ఇక్కడ క్యాప్చర్ చేస్తున్నాము ఎప్పటికీ గుర్తుండిపోయేలా. ఇక్కడ మొత్తం అందరం కూడా కపుల్స్గా కూర్చొని భోజనం చేస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మా పెద్ద బావ పెద్ద అక్క వాళ్ళు అనమాట. అండ్ సెకండ్ వచ్చేసి సెకండ్ అక్క అండ్ రెండో బావ. మొత్తం కూడా ఇక్కడ ఫోర్ బ్రదర్స్ అండ్ అత్త మామ, నలుగురు కోడళ్ళం, పిల్లలం అందరం కూడా ఉన్నాము. This is happy moment of the year. ఇక్కడ వచ్చేసి పెద్దక్క పెద్ద బావ అందరూ కూడా ఒకరికొకరు తినిపించుకుంటున్నాము. ఇదండి మా ఫ్యామిలీ. మేమైతే ఈ ఇయర్ సంక్రాంతి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ అందరం కూడా ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. కపుల్స్ వచ్చేసి మా అత్త మామ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరినీ ఒక చోట చూడటం కూడా.
ముఖ్యంగా
అందులో కూతురి ఇంటికి అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అందరం కూడా కలిసి వెళ్ళాము. మా వదిన కోరిక మేరకు మేమందరం కూడా టైంని వీలు చేసుకొని అందరం కూడా వెళ్ళేసి వచ్చాము. దాన్ని హ్యాపీగా ఉంచాము సంక్రాంతికి అయితే. చూడండి ఇక్కడ సంతోషం మా అత్త మా మామ ముఖంలో కనిపిస్తుంది, ఎంత హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు కూడా ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. చాలా సరదాగా ఉంటామండి, మాకు రిస్ట్రిక్షన్స్ లేవు, ఏమీ లేవు. అందరం కూడా ఒకరితో ఒకరం ఇలా ఉంటూ రిస్ట్రిక్షన్స్ లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము లైఫ్ని.
అండ్ ఇక్కడ
వచ్చేసి నేను మా హస్బెండ్ తినిపించుకుంటున్నాము. అండ్ లాస్ట్లో వచ్చేసి లాస్ట్ బావ అండ్ వాళ్ళ వైఫ్గా తినేసి మా లంచ్ అయిపోయాక మా వదిన వాళ్ళకి ఫామ్ హౌస్ లాగా ఇంకొకటి ఉందన్నమాట.
ఫుల్.
అక్కడ గేదెలు, మేకలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. మేము అక్కడికి సరదాగా అక్కడికి వెళ్ళేసి కొబ్బరికాయలు, కొబ్బరి చెట్లు ఉంటే అవి కొన్ని కొట్టుకొని తాగేసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము అక్కడ. అది కూడా నేను చూపిస్తాను. ఇలా ఎక్కడికైనా వెకేషన్స్ కానీ ఇలా చుట్టాల ఇంటికి కానీ వెళ్ళినప్పుడు మన పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు పేరెంట్స్ని కూడా పట్టించుకోరు, వాళ్ళంతట వాళ్ళే హ్యాపీగా ఆడుకుంటూ తిరిగేస్తూ ఉంటారు. మా పిల్లలు కూడా అంతే.
ఎవరు ఎవరి పేరెంట్స్ని పట్టించుకోలేదు, బాగా ఆడుకుంటున్నారు. మేము ఆ ఫామ్ హౌస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా ఉందో మేక. అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా మచ్చ లేకుండా వైట్గా చాలా బాగుంది. చాలా బాగా నచ్చింది నాకైతే ఇది. వదిన నేను ఇంటికి తీసుకెళ్ళిపోతా అని అడుగుతున్నా, అంటే మా వదిన తీసుకెళ్ళమ్మా అంటుంది.
క్లారిటీ బాగుందిలే.
కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా వెనకాల, కొబ్బరి చెట్లకి కొబ్బరికాయలు కొట్టుకొని అందరం కూడా కొంచెం సేద తీరి బాగా తాగేసి కొద్దిసేపు కబుర్లు చెప్పుకొని ఇక్కడ కూర్చొని చాలాసేపు ఈవినింగ్ వరకు బాగా ఎంజాయ్ చేసామండి. సంక్రాంతి అయితే చాలా best memorable thing of the year అని చెప్పుకోవచ్చు.
వాడు చూడు.
మొత్తం ఫ్యామిలీ మొత్తం కలిసాము. ముఖ్యంగా మా పిల్లలకైతే ఒక బెస్ట్ మెమొరీ అండి.
కింద పోర్షన్ ఏం చేస్తారు?
This is our Sankranti vlog. మీకు అందరికీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అట్లా అయితే పర్వాలేదు, నష్టం కాకుండా.
అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. I will try to make that videos. Please subscribe my channel and bye bye.